Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. నా ప్రియ సహోదరులారా, బాగున్నారా? మరి నేను నేడు దినాల్లో చూస్తే ఎన్నో ప్రమాదాలు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ భయంకరమైన పరిస్థితుల్లో ప్రజలు కాపాడబడాలంటే బైబిల్ చెప్తుంది, నా ప్రియ దేవుని బిడ్డలారా, మానవునికి ఆశ్రయము, నమ్ముకొనదగిన సహాయకుడు దేవుడే అని చెప్తుంది. ఒక భక్తుడు ఇలా అన్నాడు, నా దాగుచోటు నీవే అన్నాడు. అర్థమైందా? దేవుని చాటున నివసించువాడే మహోన్నతుని చోటున విశ్రమింపువాడు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ ఆపదలు తొలగిపో వరకు, ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉంటే, ఈ మాటలు వింటున్న వారు యేసుక్రీస్తు ప్రభువారిని తమ సొంత రక్షకుడిగా అంగీకరించగా హృదయంలో చేర్చుకోకపోతే ఇప్పుడే మీకు రక్షణ దినం. ఎందుకంటే ఇప్పుడే రక్షణ దినం ఎందుకన్నానంటే సమయము లేదు. అంటే రేపు ఏమవుద్దో మనకు తెలియదు, మన జీవితం ఎప్పుడు అంతరించిపోద్దో మనకు తెలియదు. కాబట్టి జాగ్రత్త పడదాం. రండి, నేటి Hebron calendar వాక్యం యెషయా గ్రంథం బైబిల్లో ఉన్న దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అది ఆ క్యాలెండర్లో వాగ్దాన రూపకంగా కొన్ని వాగ్దానాలు ప్రతి దినం అలా రాయించి పెట్టారు. అలా అని చెప్పి దేవుని వాక్యాన్ని క్యాలెండర్ అంటారేంటి అని అనుకోవద్దు. మిస్అండర్స్టాండింగ్ ఎవరు చేసుకోవద్దు. కొంతమంది ఈ సావాసంలో ఉండే వాళ్ళైతే అర్థం చేసుకున్న చాలామంది వింటూ ఉంటారు కదా, జాగ్రత్త పడదాం. అరవై ఐదవ అధ్యాయము అరవై యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. ఈ భాగంలో ఈ ఈ ఈ వ్యక్తులు ఎవరు? వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. ఎవరు ఈ వ్యక్తులు అంటే దేవుని కొరకు ఏర్పరచబడిన వారు, దేవుని కొరకు బ్రతికేవారు, దేవుని సేవకులు, దేవుని పరిచారకులు. అంటే అక్కడున్న ప్రజలందరూ కూడా దేవుని వెతకకుండా ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు. నా యొద్దకు నా యొద్ద విచారణ చేయవారు నేను నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెతకని వారికి నేను దొరికితిని. నేనున్నాను, ఇదిగో నేనున్నాను, నేను నా పేరు పెట్టబడని జనులతో చెప్పుచున్నాను. తమ ఆలోచన అనుసరించి చెడు మార్గం నడుచుకొను లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. అంటే భయము లేక, నా భయము లేక వారు నాకు నిత్యం కోపము కలుగజేయుచున్నారు. అంటే ఎవరు అంటే అంటే గమనించండి, అంటే శేషము ఆయన ప్రజలు ఆయన ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కాకుండా భయంకరమైన వారు ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ టెన్ పర్సెంటే దేవుని కొరకు బ్రతుకుతున్నారు, కానీ నైంటీ పర్సెంట్ భయం లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ మన మన ఫ్యామిలీలో తీసుకోండి, మందిరానికి వెళ్తుంటారు అందరూ. భక్తి ఎంతమంది ఉంటారంటే ఒకరో ఇద్దరో ఉంటారు పది మందిలో, అంతే. మిగతా వాళ్ళు ఏదో నామకావస్థ పోయి వస్తూ ఉంటారు. కొంతమంది అంట అదృష్ట దేవతను వారు ఘనపరుస్తూ ఆరాధిస్తూ ఉంటారట దేవునితో పాటు. కాబట్టి ఈ ప్రజలకు భయమేం లేదు. చాలామంది ఇలా చెప్పుకుంటుంటారు, భయం భక్తి ఉండదు. కానీ వాళ్ళు ఎలా చెప్తారంటే ఇక్కడ బాలే రాశారు, మేము మీకంటే పరిశుద్ధులం. ఐదవ వచనం చదువుతున్నారు, వారు మా దాపునకు రావద్దు, ఎడముగా ఉండుము, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుదురు. అర్థమైందా? మీకంటే మేమే పరిశుద్ధులం అంటారట. అసహ్య కార్యాలు చేస్తారు, తినకుని ఆహారం తింటారు, ఇష్టానుసారంగా బ్రతుకుతారు. అలాంటి వారి మధ్య ఒక శేషాన్ని దేవుడు ఉంచాడు. ఆ శేషం అర్థమైందా? కాబట్టి వీళ్ళు ఈ ఆ శేషము దేవుడు ఘనపరుస్తున్నాడు తర్వాత సంగతి. అయితే వీళ్ళు ఇష్టానుసారంగా దేవుడు పిలిచినప్పుడు మాట్లాడట్లేదు. పదకొండవ వచనం, యెహోవా విసర్జించిన పరిశుద్ధ పర్వతం మరచి గాదునకు బలను సిద్ధపరచువారులారా, అదృష్ట దేవికి పానార్పణ అర్పించువారులారా, నేను పిలవగా మీరు ఉత్తరమే లేదు, నేను మాట్లాడగా మీరు ఆలకింపగా నా దృష్టికి చెడ్డదానిని చేసిదిరి. ఆయన దృష్టికి చెడ్డది చేశారు. అలాంటి ప్రజల మధ్య ఒక శేషాన్ని దేవుడు తయారు చేశాడు. ఒక శేషాన్ని తయారు చేశాడు. తొమ్మిదవ వచనం, యాకోబు నుండి సంతానమును యూదా నుండి నా పర్వత పర్వతమును స్వాధీనపరచుకోవాలను పుట్టించెదను, నేను ఏర్పరచుకున్న వారు దాన్ని స్వాధీనపరచుకుందరు, నా సేవకులు అక్కడ నివసించెదరు. అంటే మంచి భయభక్తులు కలిగిన వారిని దేవుడు పుట్టిస్తాడు. ఎందుకంటే చక్కగా దేవుని ఘనపరిచేవారిని, దేవుని ఆరాధించేవారిని, భయం లేకుండా భక్తి లేకుండా ఇష్టానుసారంగా జీవించి తమ ఆలోచన ద్వారా చెడును చెడు నడవడిక నడుస్తూ ఇష్టానుసారంగా జీవించే వారికి దేవుని కోపం రౌ రౌద్రత ఉగ్రత ఉంటుంది. కానీ దేవుని కొరకు బ్రతికే శేషం ఉంది అన్న విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. అలాంటి శేషము అలాంటి శేషము నా ప్రియ స్నేహితులారా, వారు వేడుకొనక మునుపు నేను వారికి ఉత్తరమిస్తాను. అలాంటి వారికి నేను ఏం చేయబోతున్నాను? ఈ ఈ భాగంలో ఎంత బాగా రాస్తుందంటే, అసలు కొన్ని వచనాలు నేను చదువుతున్నప్పుడు ఆయన ప్రజలకు, ఆయన సేవకులకు, ఆయన పరిచారకులకు ఇంత గొప్పగా దేవుడు చేస్తాడా?
అరవై ఐదు పదమూడు, కావున యెహోవా ప్రభువుకి యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, ఆలకించుడి, నా సేవకులు భోజనం చేయుదురు గాని మీరు ఆకలి కొనెదరు, నా సేవకులు పానము చేదురు గాని మీరు దప్పికొనెదరు, నా సేవకులు సంతోషింతురు గాని మీరు సిగ్గుపడెదరు, నా సేవకులు హృదయానందం చేత కేకలు వేదురు గాని మీరు చింతాక్రాంతులు ఏడ్చెదరు, మనోదుఖము చేత ప్రలాపించెదరు. నేను ఏర్పరచుకున్న వారికి మీ పేరు శాపవచనముగా చేసి చేసిపోయేదరు. ప్రభువు యెహోవా. చూడండి, ఎంత బాగా తన సేవకులను, తన పరిచారకులను, అర్థమవుతుందా? దేవుడు ఎంతగా ఆయన ఆయన సేవకులకు భోజనం పెడతాడట, దప్పి తీరుస్తాడట, సంతోషాన్ని ఇస్తాడట, హృదయానందాన్ని ఇస్తాడట. మనోదుఖం ఇక లేదు. అర్థమవుతుందా? అంటే ఏదో కొత్త ఆకాశం కొత్త భూమి తర్వాతనే ఇవన్నీ, మరణం ఉండదు, ఏడుపు ఉండదు, వేదన ఉండదు. ఈ భూమి మీద కూడా ఆయన కొరకు బ్రతికే ప్రజలకి దేవుడు ఎట్టి అనుభవంతో నడిపిస్తూ ఉంటాడు. ఆయన ప్రజలు ఆయన ఆదరిస్తాడు, ఆయన ప్రజలను ఆయనే కనికరిస్తాడు. అర్థమవుతుందా? దేశంలో తనకు ఆశీర్వాదం కలుగువలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తను ఆశీర్వదింపవలనని కోరు కోరుకొనును. అర్థమవుతుందా? అంటే దేవుడు నమ్మదగిన వాడు గనుక తప్పనిసరిగా ఆశీర్వాదం ఇస్తాడు. కావలసిన అన్నీ కూడా వారు కోరుకోవాల్సిన అవసరం, అంటే వారు వేడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వారికి ఆయన ఉత్తరం ఇస్తాడు. ఆ శేషముకు భయపడే వారికి, చక్కగా ఆయన సేవిస్తున్న వారికి, ఆయన ఘనపరుస్తున్న వారికి వారికి కావలసినటువంటి సమస్తాన్ని ఇంకేమిస్తాడట. ఇరవై ఒకటో వచనం, జనులు ఇల్లు కట్టుకుని వాటిలో కాపురముందురు, తోటలు నాటించుకుని వాటి ఫలం అనుభవింతురు. వారు కట్టుకుని ఇల్లు వేరొకరు కాపురం ఉండరు, వారు నాటుకుని వేరొకరు అనుభవింపరు. నా జనుల ఆయుష్ వృక్షాయుష్ అంతా ఎగును, నేను ఏర్పరచుకున్న వారు తాము చేసుకున్న దాని ఫలము పూర్తిగా అనుభవింతురు. వారు వృధాగా ప్రయాసపడరు, ఆకస్మికంగా కలుగు అపాయము నందుటకై పిల్లలు కనరు. వారు యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారు, వారి సంతానం వారి యొద్దనే ఉందురు, వారి సంతానపు వారు వారి యొద్దనే ఉందరు. ఎంత ఆశీర్వదించబడిన ప్రజలు! దేవుని కొరకు జీవిస్తున్న వారు ఆశీర్వదించబడిన వారే. వారు చక్కగా దేవుడు వారికి కావలసిన అన్నీ సిద్ధపరుస్తున్నాడు. ఇది నిజమే, అబద్ధం అనుకుంటున్నారా? పరలోకంలో ఎలా అయితే దేవుడు అన్ని సిద్ధపరుస్తున్నాడు, భూమి మీద కూడా ఆయన ప్రజలకు ఆయన సిద్ధపరుస్తాడు. భయభక్తులు కలిగిన వానికి ఏ మేలు కొదువలేదని చెప్పిన దేవుడు ఈ భూమి మీద ఉండటానికి గుడారాన్ని, కట్టుకోవడానికి బట్టను, కావలసిన ఆహారాన్ని అన్నీ కూడా దేవుడే అనుగ్రహిస్తాడు. ఎందుకంటే క్రమంగా నడుస్తున్నారు కనుక వారికి కావలసినటువంటి పనిని, సమస్తాన్ని దేవుడే ఇస్తాడు.
వారు కట్టుకునే ఇళ్ళలో ఏరొకరు కాపురం ఉండరు. అయిపోయింది. దేవుడు అలాంటి బ్లెస్సింగ్ అంటే ఆయన సేవకులను ఎంత చక్కగా, ఆయన పరిచారకులను. ఒకసారి ఒక సేవకుడు వచ్చాడు, జీజాన్ అంకుల్ అనుకుంటాను, ఈ మాట చెప్తున్నాడు, మేము దేవుని కొరకు చాలా వదిలిపెట్టేసి, జీజాన్ అంకుల్ ఇప్పుడు ఉన్నాడు కదా హైదరాబాద్లో, మేము దేవుని కొరకు అన్నీ వదిలిపెట్టేశాము, అందుకే దేవుని కొరకు అన్నీ వదిలిపెట్టేశాము, మా కుటుంబాలను, మాకున్న ఉద్యోగాలను, మాకున్న సమస్తాన్ని. అందుకే ఎవరికి ఏం పెట్టినా ఏం పెట్టకపోయినా మాకైతే మేము పోయిన చోటల్లో మంచి ఆహారాన్ని పెడతారు. అంటే స్వార్థంతో చెప్పలేదు పాపం, ఎందుకంటే ఆయన కొరకు బ్రతుకుతున్నాం కాబట్టి తృప్తిగా దేవుడు మాకు ఆహారాన్ని ఇస్తాడు, తగినంత ఆనంద సంతోష గానాలు మా హృదయాల్లో ప్రభు నింపుతాడు. ఆయన కొరకు బ్రతుకుతున్నాం కదా. ఈరోజు నా ప్రియ తమ్ముడు చెల్లి, నువ్వు ఆయన సేవించు, నువ్వు ఆయన ఘనపరచు, ఆయనకి కావలసినవన్నీ కూడా నువ్వు వేడుకొనక మునుపే, ప్రభువా ఇది నాకు కావాలి, ఇది నాకు అవసరం, నువ్వు వేడుకొనక మునుపే నీకు ఉత్తరం ఇస్తాడు, నీకు సహాయపడతాడు. నీ వాటిని ఏరే వాళ్ళు అనుభవించరిక. నీ నీకు ఏదైతే అవసరమో అవన్నీ కూడా ప్రభువే సిద్ధపరుస్తాడు. నువ్వు యెహోవా చేత ఆశీర్వదింపబడిన దానవు. యెహోవా చేత ఆశీర్వదించబడినటువంటి రూతు జీవితంలో ఎన్నెన్నో మీకు తెలియదా? ఆమెకు దేవుడు అన్నీ ఇచ్చాడు. నువ్వు దేవుని చేత దీవించబడ్డా నేర్చుకోవాలి. అప్పుడే అన్ని దేవుడే నీ కొరకు సిద్ధపరుస్తాడు. ఈ భూమి మీద నీకు కావాల్సిన అన్నీ కూడా ప్రభువే సిద్ధపరుస్తాడు. వారు వేడుకొనక మునుపే నేను వారికి ఉత్తరం ఇచ్చేదాను. ఎందుకంటే నీ భక్తి అంతా దేవుని తెలుసు. నువ్వు ఎంత దేవునికి భయపడుతున్నావు, ఎంత దేవుని సేవిస్తున్నావో, ఎంత దేవుని పూజిస్తున్నావో అంత దేవునికి తెలుసు. మరి జాగ్రత్త పడదామా? ప్రభుని చక్కగా సేవిద్దామా? ఆ దేవుని సేవించిన వారు నష్టపోయారు, దేవుని కోపానికి ఉగ్రతకు పాత్రులైపోయారు. అలా కాకుండా చక్కగా ఆయన సేవిద్దాం, ఆయన ఘనపరుద్దాం, ఆయన ద్వారా దీవించబడదాం. మనం వేడుకొనక మునుపు మన అవసరాలు ఎరిగిన దేవుడు ప్రతి అక్కర మనకు తీర్చునుగాక. ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి ఎంతో వందనాలు. ఎంతవరకు మీరు ఇచ్చిన మంచి మాటల కొరకు స్తోత్రాలు. అయ్యా, జ్ఞాపకం చేసుకో, నా నిజమే నీ కొరకు ఒక శేషం ఉన్నది ప్రభువా. వారు నువ్వు పుట్టించే దేవుడు, వారే నీ ప్రజలు, నువ్వు ఏర్పరచుకున్నవారు, నీ కొరకు సేవ చేసేవారు, నీ నామమును ఘనపరిచేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ అభాగ్యుడే నన్ను కూడా ఏర్పరచుకున్నావు. అయ్యా, నువ్వు ఇచ్చిన భాగ్యం ఎంత గొప్పది తండ్రి.
ఎంతోమంది లేని ఈ గొప్ప భాగ్యాన్ని అపాత్రుడైన నాకు కూడా ఇచ్చావు. స్తోత్రాలు. అలా నీ ప్రజలు ఎవరైతే నిన్ను సేవిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకో. లోబడినలని ప్రజల వైపు నీ చేతులు చాపుతున్నావు, ఇదిగో నేనున్నాను, ఇదిగో నేనున్నానని. అలాంటి ప్రజలు ప్రభు నీ వైపు తిరగడానికి కూడా సహాయం చేయి. ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎన్నో విపత్తులు జరుగుతున్నాయి నా ప్రభు, ఎంతో ఆర్థిక సమస్యలు జరుగుతున్నాయి, పేదరికము భారతదేశాన్ని వెంటాడుతూ ఉంది. అయ్యా, ఎన్నో మూలల్లో నలుమూలల్లో సంపాదించిన వారే సంపాదిస్తున్నారు. ఈరోజు అధికారులు ఎంతగానో కోట్లు కోట్లు కూడగట్టుకుంటున్నారు. అయ్యా, పేద ప్రజలు ఎంతోమంది ఏడుస్తున్నారు. ప్రభు, వారితో మాట్లాడండి, కనికరించండి, మా దేశాన్ని ఆదరించండి, మీరే కృపచూపమని ప్రార్థన చేస్తున్నా. మా సంఘాలు, సార్వత్రిక సంఘాలంటిని జ్ఞాపకం చేసుకుని ఆదరించమని ప్రార్థన చేసి చాలామంది ప్రార్థన అవసరాలు కోరారు. ప్రభు కనికరించండి. కోర్టు కేసులో ఉన్నవారు వారిని మీరు నాయన ఆ కేసు విడిపించండి. మరి ఆయా రీతిలుగా అతను మా ప్రియ సహోదరి ప్రమీలక్క తన హౌస్ విషయంలో కూడా మీరే కృపచూపమని ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా ప్రియ సహోదరుడు ఆయన నా తండ్రి జ్ఞాపకం చేసుకో అన్న నా తండ్రి నా తండ్రి ప్రభు నేను తిమోతన్న కొరకై ప్రార్థన చేస్తున్నాను. వారి తల్లిగారి ఆరోగ్య విషయంలో సహాయం చేయండి. గతంలో ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డలు నేను తమ్ముడు దివాకర్ తన కుమార్తె Hepsiba ఆ బిడ్డకు కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆయన నా ప్రభు ప్రతి ఒక్కరి కొరకై, పాలు మారుమనసు కొరకై, అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తూ నన్ను సార్వత్రిక సంఘాన్ని దీవించమని, చెల్లి కేజీఆర్ కుటుంబాన్ని, సోదరి సువర్ణ కుటుంబాన్ని, నన్ను గతంలో ప్రార్థన అవసరత కోరిన అందరి కొరకై చే తమ్ముడు జాన్సన్ ఆదర్శ వివాహ విషయంలో అన్ని విషయాలు మీరు కృపచూపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.